వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. భాసాకుందేందు శంకస్ఫటికమణి భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్న. ఇది చాలా వైరల్ అయిపోయింది. మహర్షుల కులాలని ఇష్టం వచ్చినట్టుగా పెట్టారు. వ్యాసుడు బెస్త కులం, వాల్మీకి బోయ కులం, వశిష్ఠుడు వేశ్యకులం, మాతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, వశిష్ఠుడు వైశ్యకులం, అగస్త్యుడు కుమ్మరి కులం అంటూ ఇలాగా. ఇది వాళ్ళు చాలా సులభంగా పెడతారు. ఏమీ ఆధారం ఉండదు, ఇష్టం ఉండదు, ఏదో రాసేస్తారు. దీన్ని అందరూ అమాయకులు, సనాతన ధర్మం వాళ్ళు అందరికీ ఇది నిజం కాబోలు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది శుద్ధ తప్పు. ఈ వీడియోలో అరుంధతి గురించి చూద్దాం. అరుంధతి యొక్క సమాచారం ఎక్కడుందంటే శివమహాపురాణంలో ఉంది. శివమహాపురాణం నా దగ్గర శ్లోకాలు అది లేదు, తెలుగులో ఉన్నది, తెలుగు లిపిలో ఉన్నది. వచనం కావ్యం ఉంది గీతా ప్రెస్ వారిది. ఇగో ఈ పుస్తకం నుంచి సంస్కృత శ్లోకాలు హిందీ భాషలో ఉన్నటువంటివి దేవనాగరి లిపిలో ఉన్న కూడా పెట్టాను, చూద్దరు. కానీ ఇది చూడండి, ఇందులో ఈ శివపురాణంలో బ్రహ్మగారు నారదుడికి చెబుతున్నాడు. అరుంధతి ఎవరంటే అరుంధతి బ్రహ్మగారి పుత్రిక సంధ్య అనే ఆవిడ. ఆ సంధ్య అనే ఆవిడ తర్వాత జన్మలో అరుంధతిగా జన్మ తీసుకుంది. ఆయన చెబుతున్నాడు, సంధ్య నా మానస పుత్రిక. అక్కడ రెడ్ సర్కిల్లో పెట్టాను, రెడ్ సర్కిల్ రెక్టాంగిల్లో. ఆమె తపమనురించి శరీరమును పరిత్యజించెను. తదుపరి మేధాతిథికి పుత్రిక అయి అరుంధతి నామముతో ప్రసిద్ధురాలయ్యను. ఉత్తమ వ్రతమును పాటించుచు అదే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చెప్పినట్లు శ్రేష్ఠ వ్రతధారి అయి మహాత్ముడుగు వశిష్ఠుని తన పతిగా వరించనుగా. వశిష్ఠుడి భార్య అరుంధతి. ఆవిడ ఎవరు? బ్రహ్మపుత్రిక అయినటువంటి సంధ్య. ఆ సంధ్య గారు మేధాతిథి అనే మహర్షి యొక్క కూతురు. మేధాతిథి అనే మహర్షి ఆయన బ్రాహ్మణుడు. మహర్షి అయిన ఆయన అనేక చోట్ల కనపడతాడు. భారత భాగవత రామాయణాల్లో చాలా చోట్ల కనపడతాడు ఆయన. ఆ మేధాతిథి ఆయన యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞం యొక్క హోమంలో ఆవిడ తనువును త్యజించి హోమంలో మళ్ళా పుట్టింది అదే హోమం నుంచి. ఇదిగో ఇది నేను ఇంటర్నెట్లో వెతికి శివమహాపురాణం పట్టుకున్నాను. అందులో ఈ శ్లోకం ఉంది. కరెక్ట్గా ఆయన చెప్పిన శ్లోకాన్ని ఇక్కడ తెలుగులో బాగున్నది, ఇక్కడ పెడుతున్నాను. పురాహం స్వసుతాం ద్రష్టవా సంధ్యాహం తనయే, నా యొక్క కూతురు తనయ సంధ్య, సహ అభావం వికృతస్తాత్ కామ బాణ ప్రపీడిత. ఆవిడ కామబాణం అంటే మన్మధుడి యొక్క బాణాలకి బాగా పీడింపబడిందిట. ఆ తర్వాత చాలా రాసుకొచ్చారు. ఈ శ్లోకాలు అన్నీ చదివితే చాలా మంచిది, ఎందుకంటే సంధ్య యొక్క మొత్తం చరిత్ర ఉంది. అది తర్వాత ఇదే దాంట్లో చూడండి 167 పేజీ, ఇంతకుముందు 166 పేజీ అనుకుంటాను. ఇక్కడ చెప్తోంది, ఇక్కడ చెబుతున్నాడు ఎలా అన్నది విష్ణు భగవానుడు. శివభగవానుడు దానికి మనసుతో కూడిన ప్రాణములను కూడా ప్రసాదించి దివ్య శరీరంతో కూడిన దేహధారణ చేసిన ముని యొక్క యజ్ఞము సమాప్తమగు సమయమున ఆ మేధాతిథి చేసేటువంటి యజ్ఞంలో సమాప్తం సమయం ఆమె అగ్నిజ్వాలయందు మహర్షి మేధాతిథిని తపింపచేయుచు సువర్ణకాంతుల శోభిల్లడి పుత్రిక రూపమును పొందెను. ఆవిడ ఆ పుత్రిక ఆ మేధాతిథి చేసే యజ్ఞంలో, యజ్ఞ హోమంలో ఆవిడ ప్రాణాన్ని చారించి మళ్ళీ అదే హోమంలోంచి పుత్రిక కింద పుట్టింది మేధాతిథికి. మునీంద్రుడు మిక్కిలి ఆనందముతో ఆ పుత్రికను గ్రహించాను. నారద మునీంద్ర, యజ్ఞము కొరకు ఆమెకు స్నానము చేయించి తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాను. శిష్యులతో చుట్టుకుని ఉన్న మహాముని మేధాతిథికి అతడ మిక్కిలి ఆనందము కలిగాను. అతడు ఆమెకు అరుంధతి అని నామకరణము కావించెను. ఆమె ఏ కారణమైన ధర్మమును అతిక్రమించదు. నా రుంధతి దాటదు ఆవిడ, ఏ నియమాన్ని దాటదు. నా రుంధతి ఆవిడ దాటదు. అంత చక్కగా అలా పాటిస్తుంది కాబట్టి ఆవిడకి అరుంధతి, నా రుంధతి. అటు ఆవిడ ఎక్కడా కూడా వెళ్ళదు. ఆ తర్వాత ఇదిగో అందులో కింద రాసిన యుక్త వయస్కురాలు ఆమెను గురించి నేనును విష్ణువును మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆలోచించి నా కుమారుడు వశిష్ఠునితో ఆమె వివాహమును జరిపించేది. మీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలిసి అరుంధతి యొక్క వివాహాన్ని వశిష్ఠుడితోటి జరిపించారు. ఎవరు కన్యాదానం చేశారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల హస్తము నుండి వెలువడిన జలముతో క్షిప్రా మొదలగు 7 పరమ పవిత్రమైన నదులు ఉత్పన్నమైన. ఆవిడకి కన్యధార పోసినప్పుడు వాళ్ళు పోసిన నీళ్లు నదులయ్యాయి. అందులో ముఖ్యమైన నది ఏది? క్షిప్రా నది. క్షిప్రా నది ఎక్కడుంది? ఉజ్జయినిలో ఉంది ఆ నది. మునీంద్ర, మేధాతిథి యొక్క పుత్రిక మహాసాధ్వి అరుంధతి సకల పతివ్రతలందునూ శ్రేష్ఠురాలు. ఆమె vasista మహర్షిని భర్తగా పొంది ఆయనతో కూడి శోభాయమానముగా ప్రకాశించుచుండెను. ఇది ట్రాన్స్లేషన్లో ఉన్నది. దీని శ్లోకాలే తర్వాత పేజీలో ఉంటాయి. సో మీకు అరుంధతి మాదిగ స్త్రీ అని ఎలా వచ్చిందండి? మాదిగ వనితని బ్రాహ్మణ స్త్రీని, బ్రహ్మగారి యొక్క మానస పుత్రికని, మేధాతిథికి పుట్టినటువంటి పుత్రికని మాదిగ స్త్రీ అనడానికి మీకు నోరెలా వచ్చిందండి? నోరా పెంట కుప్ప మీది అలా పెట్టడానికి.
ఇదిగో ఈ అధ్యాయం, నేను మొత్తం శ్లోకాలన్నీ చాలా రాయలేదు, వెతకలేదు. అత సప్తమో అధ్యాయ, ఇది సతీఖండము అని ఉంది. మహాశివపురాణంలో మీరు వెతకదలుచుకుంటే సతీఖండం అని ఉంది. సతీఖండంలో 7వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం మీరు చూడొచ్చును. మహర్షి మేధాతిథికి యజ్ఞ అగ్ని మే సంధ్యా ద్వారా శరీర త్యాగ, పునః అరుంధతి के रूप में यज्ञाग्नि से उत्पत्ति एवं vasista मुनि के साथ उसका विवाह. ఈ చాప్టర్ అంతా ఇదే శివమహాపురాణంలో. ఇది ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకున్నాను, మీరు ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రథమ భాగం ఇది. శివమహాపురాణం ఇంటర్నెట్లో 2 భాగాలుగా ఉంది. మొదటిదే 1000 పేజీలు, రెండోది ఇంకో 1000 పేజీలు ఉండుంటుంది. అందులో నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఎవరికైనా కావాలంటే పంపిస్తాను. అంతేకాని అరుంధతిని మాదిగ స్త్రీ ఎంత కిందకి దిగేసి లాగేశారండి, అలా పెడతారా? అలా పెట్టిన దాన్ని హిందువులు, అందులో ముఖ్యంగా నాకు బ్రాహ్మణుల దగ్గర నుంచి వచ్చింది, ఏమనాలి మిమ్మల్ని అందరినీ? మీకు ఎటువంటి పాపం వస్తుంది? అరుంధతీ దేవిని మాదిగ వనితగా చిత్రీకరించినటువంటి మీకు ఎటువంటిది వస్తుంది? ఇటువంటి చూసినప్పుడు నా హృదయం ద్రవించిపోతుంది, మహా బాధపడతాను, నా కళ్ళనీళ్ళు వస్తాయి. ఇలాంటి పనులు ఎందుకు చేస్తారు మీరు? నాకు అర్థం గమనించండి. ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకండి. అరుంధతిని మాదిగ స్త్రీ, వ్యాసుడు బెస్తవాడు, వాల్మీకి బోయేవాడు, ఎక్కడి నుంచి పట్టుకొస్తారండి ఇటువంటివన్నీ? ఇటువంటి తీసుకొచ్చారు ఎవరో మన మతానికి, సనాతనానికి వ్యతిరేకులు. దాన్ని మీరు సనాతనులు అయ్యుండి, అందులో బ్రాహ్మణులు అయ్యుండి, సద్బ్రాహ్మణ కుటుంబాల్లోంచి వచ్చి ఇటువంటిది అందరికీ ఫార్వర్డ్ చేస్తారా? వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను ఇటువంటి వాటిల్లో ఏమన్నా మీకు పుట్టగతులు ఉంటాయా? ఆలోచించుకోండి, మీరే గమనించగలరు. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. శుభం, మీ అందరికీ శుభం భూయా.
దాసు!
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు.